అయితే పోదన్న నిజంగా.
1 o'clock ఆ టైంకి పల్లవి ప్రశాంత్ లాయర్ వచ్చేసి గంటలో వస్తానన్నారు, కానీ ఇప్పుడు దాదాపు 3 గంటలైనా ఇంకా రావట్లేదు కదా.
అదన్న ఇప్పుడు లంచ్ టైం అయి ఉంటది. ఆ తర్వాత లోపల పేపర్స్ ప్రొసీజర్ ఈ గవర్నమెంట్ అంటేనే మనకు తెలుసు, వాళ్ళ లేట్ ఎలా ఉంటుందో మనకు తెలుసు. సో ఈ ప్రొసీజర్ ని పూర్తి చేసుకుని ఇంకా ఇప్పుడు కనుక వస్తే నిజంగా పబ్లిక్ ఎక్కువ ఉన్నారు కాబట్టి ఏదైనా ఇబ్బంది అవ్వచ్చని కొంచెం లేట్ గా పంపించడానికి ట్రై చేస్తున్నారు.
అంటే ఇది పోలీసులే పెట్టిన కేసు కాబట్టి మరి అంత ఈజీగా సాల్వ్ అవుతుంది అంటున్నారా?
అన్న, ఎవరు పెట్టినా కోర్టులో అయితే బెయిల్ వచ్చేసింది. 50 మంది లాయర్లు ఉచితంగా ఫ్రీగా పోరాడారు, ఒక్క రూపాయి ఫీజు తీసుకోకుండా. వాళ్ళ పెట్రోల్ వాళ్ళ డీజిల్ తో కార్లు వేసుకుని తిరిగి ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా నిజంగా ఎంతో పోరాడి బెయిల్ వచ్చింది. ఆల్రెడీ బెయిల్ వచ్చిన తర్వాత ఇంకా పోలీసులు కానీ ఎవరో చేసేదే ఉంది. ఎందుకంటే మనకు కోర్టు మెయిన్ ఇంపార్టెంట్. కోర్టులో ఆల్రెడీ బెయిల్ శాంక్షన్ అయిపోయింది. 15,000 రూపాయలు అమౌంట్ కట్టించుకుని డీడీ కట్టించుకుని నేను బెయిల్ ఇచ్చారన్న.
అన్న, ఇప్పుడు మీరు పల్లవి ప్రశాంత్ వాళ్ళ పేరెంట్స్ తో మాట్లాడే అన్నారు కదా, అంటే పల్లవి ప్రశాంత్ హెల్త్ బాగాలేదు, లోపల కొంచెం డిప్రెషన్ లో ఉన్నాడు అన్నట్టు ఏవో వార్తలు వస్తున్నాయి, మీరేమంటారు?
అవునన్న.
మాట్లాడారా?
అన్న, ప్రతి మనిషికి ఆల్రెడీ హౌస్ లో గెలిచి సంతోషంగా కప్పు తీసుకుని బయటకు వచ్చి మళ్ళీ వెంటనే జైలుకి వెళ్తే ఏ మనిషి అయినా సరే డిప్రెషన్ లోకి వెళ్ళిపోతారు. అలాంటిది పల్లవి ప్రశాంత్ ఇంకా చాలా సెన్సిటివ్ అన్న. ఆల్రెడీ లాస్ట్ టైం ఎప్పుడో కూడా ఒక వీడియో చేసే టైంలో కూడా వాళ్ళ ఫ్రెండ్స్ మోసం చేస్తేనే చాలా ఫీల్ అయిపోయి చాలా ఇదైపోయి డిప్రెషన్ లోకి వెళ్ళిపోయిన అలాంటి మనిషి చాలా సెన్సిటివ్ మనిషి. అలాంటి మనిషిని ఈ పొజిషన్ లో ఉంటే ఖచ్చితంగా అవుతారు. కానీ ఆల్రెడీ నిన్న మాట్లాడారు, ప్రశాంత్ అన్న మాట్లాడారు. సో పర్లేదు, లోపల కూడా పర్లేదు, అందరూ కొంచెం బాగానే మాట్లాడుతున్నారు, ప్రాబ్లం లేదు, మీరు బయట ధైర్యంగా ఉండండి అని చెప్పేసి మాట్లాడతాం. చాలా హ్యాపీగా అనిపించింది. సో ఇప్పుడైతే అన్న ఎట్టి పరిస్థితుల్లో సాయంత్రం 7-8 గంటల లోపు వచ్చేస్తాడు అన్న. డెఫినెట్ గా.
ఓకే, thanks అన్న.
Thank you అన్న. Thank.